Praise the lord. దేవునికి స్తోత్రములు. మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథము నుండి విలాప వాక్యములు 3వ అధ్యాయము 25వ వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి విలాప వాక్యములు 3వ అధ్యాయము 25వ వాక్యం. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకువారి ఎడల ఆయన దయచూపువాడు. ఈ ఉదయకాలమందు దేవుని యొక్క కృప మన మీద మెండుగా కృమ్మరించబడుతూ ఉన్నది. కాబట్టి ఈ ఉదయకాలమందు వాగ్దానము కూడా దేవుని యొక్క దయ మన మీద ఉన్నది అని ప్రభు రుజువుపరుస్తున్నాడు. ఈ ఉదయకాలమందు ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానము, తన్ను వెదకువారి ఎడల ఆయన దయచూపువాడు. ఎవరైతే దేవునిని వెదుకుతూ ఉంటారో, ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తూ ఉంటారో, ఎవరైతే దేవుని యొద్దకు వస్తూ ఉంటారో అలాంటి వారి మీద దేవుని యొక్క దయ, దేవుని యొక్క జాలి, దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క వాత్సల్యత ఉంటుంది అని ప్రభు మనలను బలపరుస్తున్నాడు. ఈ ఉదయకాలం తన్ను వెదకువారి ఎడల ఈ లోకములో అనేక సమయ సందర్భాల్లో అనేక విధాలుగా ఆయా వాటిని మనం వెతుకుతూ ఉంటాం. దేనిని మనం వెతికినా, దేనిని మనం ఫైండ్ అవుట్ చేసినా మనకు ఉపయోగం ఉండదు, ప్రయోజనం ఉండదు, ఆశీర్వాదకరంగా ఉండదు. జీవము కలిగిన దేవునిని, సృష్టికర్త అయిన దేవునిని, లోక రక్షకుడైనటువంటి తండ్రిని మనం వెతికినట్లయితే ఆయన దయ కలిగిన దేవుడు కాబట్టి ఆయన దయ ఎల్లవేళలా ఎల్లప్పుడూ కూడా మన మీద ఉంటుంది. కాబట్టి ప్రభువాక్యం సెలవిస్తుంది, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు అని ఈ విలాప వాక్యాల పుస్తకాన్ని యిర్మీయా ప్రవక్త రాస్తున్నాడు. యెహోవా మనకు ఎలాంటి దేవుడు అంటే దయాళత్వాన్ని అనుగ్రహిస్తున్న దేవుడు. కాబట్టి తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. కాబట్టి ఉదయకాలమందు నీ మీద నీ దృష్టి లేక నీ బిడ్డలు నీ కుటుంబం మీద ఆయన దృష్టి నిలిపి దయ చూపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడైన దేవా, మీకు వందనాలు. ఈ ఉదయకాలం మందు మీరు మాకు అనుగ్రహించిన వాగ్దాన సందేశాన్ని బట్టి మీకు వందనాలు. మా అందరి జీవితాల్లో నీరు కట్టి ఫలింపచేయమని యేసు అధికారం కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన రాకడ పర్యంతం వరకు వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటున్న మనందరికీ ప్రభు సదాకాలం తోడై నడిపించునుగాక. Amen, amen, amen. Praise Lord.